హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అలాగా పిల్లలకి తీసుకుని టూర్లు అయితే వేసామంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహాచలం వెళ్ళాము. సింహాచలం నుంచి అలాగైతే ఇక్కడ కైలాసగిరి తిరగడానికి అయితే వచ్చాము. చాలా రోజులైంది. అప్పుడు పెళ్ళి కా పెళ్ళైన తర్వాత వెళ్ళాము ఒక్కరోజు. ఇప్పుడైతే పిల్లలు తీసుకొని అలాగా చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ అనమాట. కింద నుంచి పైకి ఎక్కుతున్నాము. అలాగే ఇవన్నీ చూసుకుని వెళ్తున్నాము. చూడండి బీచ్ అయితే ఎంత బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి బైక్లను పెట్టారు. ఇది పార్క్ అనమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది పార్కు. మా పిల్లలు పార్క్ చూసిన వెంటనే దాంట్లో గెలిపారు ఆడుకోవడానికని. అంత అలా చూసుకొని వస్తామని. ఇది రోడ్డు. ఇది డెవలప్మెంట్ చాలా బాగా చేస్తారు. అప్పుడులా లేదు, మామూలుగా ఉండేది. కానీ ఈ ట్రైన్లోన ఎక్కితే మ్యాక్సిమం అందరికీ తెలుసు, చాలామంది వెళ్ళి ఉంటారులే. కానీ ఆ ట్రైన్లో ఎక్కితే మొత్తము కొండ చుట్టూ తిరిగి సిటీ మొత్తం కనిపిస్తుంది. మా వాళ్ళైతే ఇవి చూడగానే ఎక్కిపోయినారు ఆడడానికి అయితే. గంట రాలేదు అక్కడి నుంచి. అవంతా చాలా పిచ్చి వాళ్ళకి కదా, అలాగ ఆడుకుని ఉన్నారు. సరేలే అని మేము కూడా కొంచెం అటు ఇటు తిరిగాను. వెళ్ళి అమ్మాయి చూడండి ఎలా జంపులు వేస్తుంది. కానీ కొంతమంది హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇలా చేయకూడదండి, ఎందుకంటే చాలా డేంజర్ అనమాట. ఆ పిల్ల ఎలాగెక్కింది ఏంటో నాకే భయం వేస్తుంది ఆమె దూకి వస్తుంటే. మా వాళ్ళు చూడండి ఇందులో వెళ్ళి అందులో వెళ్ళి దూకుతున్నారు. ఇక్కడైతే నాకైతే పిచ్చి పిచ్చిగా చాలా బాగా నాకు నచ్చిందంట. ఇక్కడ ఫోటో తీయడానికి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఆ పైనుంచి చూస్తుంటే అసలు అయితే రెండు కాళ్ళు చాలలేదు, అలాగ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకోవడానికి వచ్చారు, అలా అయితే ఉన్నారు. అలాగైతే ఇక్కడ చూస్తాను. ఇక్కడ దీంట్లో వెళ్ళి కిందకి పైకి వచ్చిన వాళ్ళు వస్తారంట. దాంట్లో ఎక్కనే మొత్తం సిటీ కనిపిస్తుంది. అదేంటో నాకైతే భయం వేసింది. నేనైతే ఎక్కనో ఎక్కనో రిటర్న్ వస్తాను. మా పిల్లలు ఎక్కుతామని వెళ్ళారు, కానీ నేను ఎక్కపోగానే మా పిల్లలు అయితే వస్తారు. అలాగా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తున్నారు. అలా చష్మాలు అవి నచ్చినవన్నీ అయితే తీసుకున్నారు. ఇక్కడ గ్లాసుల మీద ఫోటోలు పెట్టేసి అంతే అమ్ముతున్నారు. అడిగాను ఒక గ్లాస్ మీద ఫోటో తీయడానికి ఎంత, ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. సరేలే అది కింద పడితే వేస్ట్ అని ఎందుకు ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి అని వెనక్కి అయితే రిటర్న్ వస్తాను. మా పిల్లలైతే ఏది కొనడానికి వెళ్ళే కొన మమ్మీ నువ్వు ఎందుకు అని అన్నారు. సరే అని వస్తాను. ఇక్కడైతే ఒక అబ్బాయి డ్రాయింగ్ వేస్తున్నాడు. అవునా మనిషి చూసుకుని డ్రాయింగ్ వేస్తున్నాడు. ఎక్కువ వీడియో కూడా తీయలేదు నేను. తర్వాత ఇదో పార్క్ అయితే లోన్కు ఉంది. ఇక్కడైతే కొంచెం మా వాళ్ళు ఉయ్యాలైతే ఊగారు. అలాగా అన్నీ చూసారనమాట. ఇక్కడ కూర్చోడానికి చాలా బాగా వేస్తున్నారు. నీట్గా అయితే ఉంది. ఎక్కడో పేపర్ ముక్క కూడా కనిపించదు, చెత్త చెదారం మీట్ కనిపించదు. చాలా బాగుంది. అప్పుడు మీదకైతే ఇప్పుడు చాలా బాగుంది. అప్పుడంటే టెన్ ఇయర్స్ బ్యాక్లే అప్పుడు వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాను. చాలా బాగుంది అనమాట. పార్కులన్నీ డెవలప్మెంట్ చాలా బాగా చేస్తుండ్రు. ఇక్కడికి వెళ్ళాలంటే లవర్స్ వెళ్ళాలి. ఇటు సైడ్ మొత్తం అదే ఉంటుంది. ఆ ముందుకే ఎంట్రన్స్లోనే కొంచెం పిల్లలు అంతా ఆడుకోవడానికి అయితే బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే మరి మొత్తం జంగల్లాగా ఉంటుంది. ఇక్కడైతే మా వాళ్ళు తిరిగి తిరిగి అలసిపోయినారు. రింగ్స్ అయితే తీసుకున్నారు. ఇక్కడ రెస్టారెంట్ అసలు ఆ రేట్లు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫోటో అయితే తీసుకున్నాము. అది ఉంది కదా, శివుడు పార్వతి ఉంది, అక్కడికి వెళ్ళాము. ఫోటో అయితే ఒకటి తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది అనుకుని. మొత్తం తిరగగానే కాలు అయితే పీక్స్ అవి. ట్రైన్ ఒకటి ఎక్కలేదు కానీ మొత్తం అయితే తిరిగేసాము. ఇక్కడ భూత బంగ్లా ఉన్నది. అందులోనికి వెళ్ళడానికి అయితే మా వాళ్ళు జడిసిపోయినారు, దెయ్యాల్లాగా అరుస్తున్నారు అనుకుని. మరి వెళ్ళలేదు దాంట్లోనికి. ఇక్కడైతే చూడండి బొమ్మలు ఎలా పెట్టున్నారు, అన్నీ ఉన్నాయి. అలా తిరిగారు, తిరిగి తిరిగి కాలు పెట్టి.